పదిహేనో తారీఖు నుంచి jagan praja darbar, పార్టీ నాయకులు ప్రజల్ని కలిసే కలిసేందుకే సిద్ధమవుతున్న వైకాపా వర్గాలు. పార్టీ శ్రేణులు ప్రజల్ని కలిసేందుకు ఈ నెల పదిహేను నుంచి తాడేపల్లిలో క్యాంప్ కార్యాలయంలో praja darbar నిర్వహించడానికి వైకాపా అధ్యక్షుడు జగన్ సిద్ధమైనట్లు తెలుస్తుంది. దీనిపై వైకాపా నుంచి కానీ జగన్ బృందం నుంచి కానీ అధికారిక ప్రకటన అయితే ఇంకా రాలేదు. రోజులు రోజు ప్రజలను కలిసేందుకు క్యాంప్ కార్యాలయంలో ప్రత్యేకమైన ఏర్పాట్లు జగన్ అయితే ఆ భవన నిర్మాణం సమయంలోనే చేయించుకున్నారు. బ్యారికేడ్లు, క్యూ లైన్లో నిలబడలేని వారు సేద తీరేందుకు కూడా షెడ్డు, దాని కింద కుర్చీలు కూడా ఏర్పాటు చేయించారు. కానీ ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్లలో ఒక్కసారి కూడా ఆయన అక్కడ ప్రజల్ని కలవలేదు. కనీసం పార్టీ నేతలను కూడా అక్కడి వరకు అయితే రానివ్వలేదు. నేరుగా ప్రజలు తనను కలిసి సమస్యలు చెప్పుకునేందుకు స్పందన కార్యక్రమం నిర్వహిస్తామని సీఎంగా ఉన్నప్పుడైతే ఆయన అయితే చెప్పారు. దానికోసం అధికారులు ఏర్పాటు చేశారు. తర్వాత ఆయన వాయిదా వేయటం ఆయా ఐదేళ్ల కాలం ముగిసిపోయింది. స్పందన, praja darbar, రచ్చబండ, సచివాలయాల సందర్శన, పల్లె బాట ఇలా పేర్లు మారిన ప్రజలకు కలిసే అవకాశం అయితే లేకుండా పోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఈయన praja darbar అయితే స్టార్ట్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఎన్నికల్లో ఘోర పరాభవం తర్వాత అధికారం కోల్పోయిన జగన్ సో దర్బార్లో అంటే జగన్ దర్బార్లో మార్పు రాలేదు. సీఎంగా ఉన్నంతకాలం తాడేపల్లిలోని ఆయన క్యాంప్ కార్యాలయం పరిసరానికి ఎవరిని కూడా రానివ్వలేదు. పదవి పోయిన తర్వాత పరిస్థితి మారింది. వైకాపా నేతలు, కార్యకర్తలు చాలామంది ఆయన క్యాంప్ కార్యాలయాన్ని ప్రధాన ద్వారం ద్వారా వెళ్ళగలుగుతూ ఉన్నారు. కానీ లోపలికి వెళ్ళే జగన్ను మాత్రం కలవలేకపోతూ ఉన్నారన్నమాట. ముందస్తు అపాయింట్మెంట్ లేకపోతే ఎవరిని లోపలికి అయితే అనుమతించట్లేదని పాత అధికారి తరఫునే అంటే అధికార తరఫునే కొనసాగిస్తూ ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద ఈయన praja darbar అయితే స్టార్ట్ చేస్తారని తెలుస్తుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.